కోలీవుడ్ కమెడియన్ సతీష్ హీరోగా నటించిన తమిళ మూవీ sattam en kayil ఇటీవలే అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో రిలీజ్ అయింది. క్రైమ్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కిన ఈ మూవీకి చాచీ దర్శకత్వం వహించాడు. థియేటర్లలో హిట్ అయిన ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. కార్లో డెడ్ బాడీ. తన తల్లిదండ్రులను కలవడం కోసం సొంతూరు ఎర్కాడ్కు కారులో ఒంటరిగా బయలుదేరుతాడు గౌతమ్ అలియాస్ సతీష్. హఠాత్తుగా తన కారుకు ఓ వ్యక్తి అడ్డు రావడంతో చీకట్లో కనిపించక అతన్ని గుద్దేస్తాడు గౌతమ్. ఈ ప్రమాదంలో ఆ అపరిచిత వ్యక్తి చనిపోవడంతో భయంతో డెడ్ బాడీని తన కారు డిక్కీలో దాచేస్తాడు. సీక్రెట్గా ఎక్కడైనా పూర్తి చేయాలని గౌతమ్ ప్లాన్ చేస్తాడు. కానీ చెక్ పోస్ట్ వద్ద పోలీసులు అతన్ని అడ్డగిస్తారు. కారు చెక్ చేస్తుండగా ఏఎస్ఐ బాషాను కావాలనే గౌతమ్ కొడతాడు. డెడ్ బాడీ పోలీసుల కంట పడకుండా గొడవను క్రియేట్ చేస్తాడు. తనను కొట్టిన గౌతమ్ను బాషా అరెస్ట్ చేస్తాడు. ఏఎస్ఐ బాషాతో ఎస్ఐ నాగరాజ్కు ఈగో ఇష్యూస్ ఉంటాయి. గౌతమ్పై తప్పుడు కేసు పెట్టాలని బాషా ప్రయత్నిస్తుంటే ఎస్ఐ నాగరాజ్ అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తాడు. ఎర్కాడ్ ఏరియాలోనే నివేద అనే అమ్మాయి డెడ్ బాడీ దొరుకుతుంది. చైన్ స్నాచర్ బాలు ఆమెను దారుణంగా హత్య చేశాడని పోలీసుల విచారణలో బయటపడుతుంది. నివేదాను చంపి పారిపోతున్న బాలు తన కారు కిందనే పడ్డాడని స్టేషన్లోనే ఉన్న గౌతమ్కు అర్థమవుతుంది. పోలీసులు తన కారులో ఉన్న బాలు డెడ్ బాడీని కనిపెట్టేలోపు అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలని గౌతమ్ ప్లాన్ చేస్తుంటాడు. కానీ ఎస్ఐ నాగరాజ్కు దొరికిపోతాడు. మీడియా ముందు మాత్రం బాలును ఎస్ఐ నాగరాజ్ చంపాడని ఆధారాలు చూపిస్తాడు. అదెలా జరిగింది? నివేదకు గౌతమ్కు ఉన్న సంబంధం ఏమిటి? నివేద మర్డర్ వెనుక ఎవరున్నారు? బాలును తానే చంపిన గౌతమ్ ఆ నేరాన్ని నాగరాజ్ పై ఎందుకు నెట్టివేశాడు? నాగరాజ్ బాషా మధ్య ఉన్న గొడవల్ని అడ్డు పెట్టుకొని తన కుటుంబానికి జరిగిన అన్యాయంపై ఎలా రివెంజ్ తీర్చుకున్నాడు అన్నదే sattam en kayil movie కథ. Crime investigation thriller. Sattam en Kayil బడ్జెట్లో తెరకెక్కిన crime investigate thriller movie. Starting నుంచి చివరి వరకు ఆడియన్స్ ఊహలకు అందని ట్విస్టులు, టర్న్లతో డైరెక్టర్ చాచి ఈ మూవీని తెరకెక్కించాడు. అధికారం బలంతో ఓ పోలీస్ ఆఫీసర్ చేసిన కుట్రలను ఓ సాధారణ యువకుడు తన తెలివితేటలతో ఎలా బయటపెట్టాడు, అతడిని ఏ విధంగా శిక్షించాడన్నదే ఈ సినిమా కథ. సింపుల్ స్టోరీని తన స్క్రీన్ ప్లేతో, మ్యూజిక్తో గ్రిప్పింగ్గా డైరెక్టర్ స్క్రీన్ పై ప్రజెంట్ చేశాడు. క్లైమాక్స్లో రివీల్ అయ్యే ట్విస్టులు అదిరిపోతాయి. కథ మొత్తం పోలీస్ స్టేషన్లోనే. ఈ సినిమా కథ మొత్తం పోలీస్ స్టేషన్ బ్యాక్ డ్రాప్లోనే సాగుతుంది. హీరో స్టేషన్లోనే కూర్చొని కథను నడిపిస్తుంటాడు. కారు డెడ్ బాడీ అది పోలీస్ స్టేషన్ ముందే పార్క్ చేసి ఉండటం, ఆ చనిపోయిన వ్యక్తి మరో మర్డర్ కేసులో అనుమానితుడుగా ఉండటం, అతడి కోసం పోలీసుల అన్వేషణ చుట్టూ కథను నడిపించాడు డైరెక్టర్. హీరో పోలీసులకు ఎక్కడ దొరికిపోతాడో అనే క్యూరియాసిటీని కలిగించడంలో సక్సెస్ అయ్యాడు. పజిల్స్కు ఆన్సర్. తనను కాపాడటానికి ప్రయత్నించిన ఎస్ఐ నాగరాజు పైనే గౌతమ్ ఆరోపణలు చేయడం దగ్గర నుంచి అప్పటి వరకు తాను దాచిపెట్టిన ఒక్కో పజిల్కు ఆన్సర్ ఇస్తూ వెళ్ళిపోయాడు director. Simple logics. Police station నుంచి గౌతమ్ తప్పించుకోవడానికి వేసే ఎత్తుల్లో ఆసక్తి రేపించింది. సినిమా కథ మొత్తం ఒకే చోట సాగడంతో కొన్ని సీన్స్ రిపీటెడ్గా అనిపిస్తాయి. కొన్ని సింపుల్ లాజిక్స్ను డైరెక్టర్ వదిలిపెట్టాడు. గౌతమ్ పాత్రలో సతీష్ యాక్టింగ్ బాగుంది. కమెడియన్గా ఇప్పటి వరకు పలు సినిమాలు చేసిన సతీష్ సీరియస్ రోల్లో ఒదిగిపోయాడు. ఎస్ఐగా నాగరాజ్, ఏఎస్ఐగా పాగల్ నవగీతం పోటా పోటీగా నటించారు. మంచి క్రైమ్ థ్రిల్లర్ మూవీ చూడాలని అనుకునే వారికి మంచి చాయిస్గా sattam en kayil నిలిచింది. అమెజాన్ ప్రైమ్లో కేవలం తమిళ వెర్షన్లో మాత్రమే అందుబాటులో ఉంది.